అత్యసు వార్త ఏడవ అధ్యాయము మీరు తీర్పు తీర్చబడి అప్పుడు మిమ్మును గూర్చి తీర్పు తీర్చబడదు మీరు తీర్చు తీర్పు చెప్పుననే మిమ్మును గూర్చియు తీర్పు తీర్చబడును మీరు కొలుచు కొలత చొప్పుననే మీకును కొలవబడును నీ కంటిలోనున్న దోలము ఎంచగా నీ సహోదరిని కంటిలోనున్న నలుసును చూచుటయేలా నీ కంటిలో దోలముండగా నీవు నీ సహోదరిని చూచి నీ కంటిలో నున్న నలుసును తీసివేయనిమ్మని చెప్పనేలా వేషధారి మొదట నీ కంటిలో నున్న దోళమును తీసివేసుకొనుము అప్పుడు నీ సహోదరుని కంటిలో నున్న నలుసును తీసివేయటకు నీకు తేటగా కనపడును పరిశుద్ధమైనది కుక్కలకు పెట్టకుడి మీ ముత్యములను పందులు ఎదుట వేయకుడి వేసిన ఎడల అవి ఒకవేళ వాటిని క్రాళ్ళతో త్రొక్కి మీ మీద పడి మిమ్మను చీల్చివేయను అడుగుడి మీకు ఇయ్యబడును వెదకుడి మీకు దొరకును తట్టుడి మీకు తీయబడును అడుగు ప్రతి వాడును పొందును వెదుకువానికి దొరకును తట్టువానికి తీయబడును మీలో ఏ మనుష్యుడైనను తన కుమారుడు తన్ను రొట్టెను అడిగిన ఎడల వానికి రాతినిచ్చునా చేపను అడిగిన ఎడల పామునిచ్చునా మీరు చెడ్డవారేయుం మీ పిల్లలకు మంచి ఈవుల నీయ ఎరిగి ఉండగా పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగు వారికి అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈగులు నిచ్చును కావున మనుష్యులు మీకు ఏమి చేయవలనని మీరు కోరుదులో అలాగునని మీరును వారికి చేయుడి ఇది ధర్మశాస్త్రమును ప్రవక్తల ఉపదేశమునై ఉన్నది ఇరుకు ద్వారమున ప్రవేశించుడి నాశనమునకు పోవు ద్వారము వెడల్పును ఆ దారి విశాలమునై ఉన్నది దాని ద్వారా ప్రవేశించేవారు అనేకులు జీవమునకు పోవు ద్వారము ఇరుకును ఆ దారి సంకుచితమునై ఉన్నది దాని కనుగొను వారు కొందరే అబద్ధ ప్రవక్తలను గూర్చి జాగ్రత్త వారు గొర్రెల చర్మములు వేసుకొని మీ వద్దకు వచ్చి కానీ లోపల వారు క్రూరమైన తోడేళ్ళు వారి ఫలముల వలన మీరు వారిని తెలుసుకుందరు ముండ్ల పొదలలో ద్రాక్ష పండ్లనైనను పల్లేరు చెట్లను అంజోరపు పండ్లనైనను కోయిదురా అలాగుని ప్రతి మంచి చెట్టు మంచి ఫలములు ఫలించను పనికి మాలిన చెట్టు కాని ఫలములు ఫలించను మంచి చెట్టు కాని ఫలములు ఫలింపనేరదు పనికి మాలిన చెట్టు మంచి ఫలములు ఫలింపనేరదు మంచి ఫలములు ఫలింపని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడును కాబట్టి మీరు వారి ఫలముల వలన వారిని తెలుసుకుందరు ప్రభువా ప్రభువా అని నన్ను పిలిచే ప్రతివాడును పరలోక రాజ్యములో ప్రవేశింపడు కానీ పరలోక ముందున్న నా తండ్రి చిత్త ప్రకారము చేయివాడే ప్రవేశించును ఆ దినమందు అనేకులు నన్ను చూచి ప్రభువా ప్రభువా మేము నీ నామమున ప్రవచింపలేదా నీ నామమున దయ్యములను వెల్లగొట్టలేదా నీ నామమున అనేకమైన అద్భుతములు చేయలేదా అని చెప్పుదురు అప్పుడు నేను మిమ్మల్ని ఎన్నడూను ఎరుగను అక్రమము చేయి వార్లారా నా ఎత్తు నుండి పొండని వారితో చెప్పుదును కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయి ప్రతివాడును బండ మీద తన ఇల్లు కట్టుకున్న బుద్ధిమంతుని పోలియుండును వాన కురిసెను వరదలు వచ్చెను గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను కానీ దాని పునాది బండ మీద వేయబడిను గనుక అది పడలేదు మరియు ఈనా మాటలు విని వాటి చొప్పున చేయని ప్రతివాడు ఇసుక మీద తన ఇల్లు కట్టుకుని బుద్ధిహీనుని పోలియుండును వాన కురిసెను వరదలు వచ్చెను గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను అప్పుడది పోలబడెను దాని పాటు గొప్పదని చెప్పాను యేసు ఈ మాటలు చెప్పి ముగించినప్పుడు జన సమూహములు ఆయన బోధకు ఆశ్చర్యపడుచుండిరి ఏలయనగా ఆయన వారి శాస్త్రుల వలె కాక

this loves you all amen